పోరాడితే పోయేదేముందన్న తెగింపుతో భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం పోరాడిన యోధుడు దొడ్డి కొమురయ్య అని గొర్రెల కాపర్ల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు పోచబోయిన శ్రీహరి యాదవ్ అన్నారు. ఆయన పోరాట స్ఫూర్తిని భావితరాలకు అందించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. సిద్దిపేట జిల్లా కలెక్టర్ కార్యాలయంలో దొడ్డి కొమురయ్య తొంభై ఎనిమిదవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కురుమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు జిందం రాజమల్లయ్య, జిల్లా అధ్యక్షులు ఎల్లయ్యలు పాల్గొని దొడ్డి కొమురయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆత్మగౌరవం కోసం రైతు కూలీ జనం తిరగబడిన ఒక ఉద్యమంలో నేలకొరిగిన తెలంగాణ సాయుధ పోరాట తొలి అమరుడు దొడ్డి కొమురయ్య అని అన్నారు. వ్యవస్థలో మార్పు కోరుకునే ఆయన అందరికీ ఆదర్శమని చెప్పారు. దొడ్డి కొమురయ్య పోరాట పటిమను స్ఫూర్తిగా తీసుకుని నేటి యువత ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో ఉమ్మడి మెదక్ జిల్లా కురుమ యాదవ సంఘం మాజీ అధ్యక్షులు పయ్యావుల రాములు, రమేష్, రాగుల రవి పాల్గొన్నారు.
తెలంగాణ సాయుధ పోరాట తొలి అమరుడు కామ్రేడ్ దొడ్డి కొమురయ్య. ఆ పేరే ఓ ప్రేరణ. ఆయన త్యాగం నేటికి దేశవ్యాప్తమై ఈ దేశంలో జరుగుతున్నటువంటి అనేక పోరాటాలకు ప్రేరణ అయిందనడానికి నిన్న అదే గ్రామంలో ఒక వీరవనిత అశ్రునయనాలతో కడవెండి మొత్తం కథనరంగమై కార్యరూపం దాల్చి ఆ కార్యక్షేత్రం కడవెండికే పరిమితం కాకుండా మొత్తం దేశవ్యాప్తంగా అణగారిన వర్గాలకు అణచివేత గురవుతున్నటువంటి ప్రజల పక్షాన ఒక గొంతుగా ఆనాడు ఎత్తినటువంటి వారు ఎత్తినటువంటి బిగిబిడికిలి, వారు ఎత్తిన ఎర్రజెండా నేటికి ఇంకా దేశవ్యాప్తంగా కొనసాగుతున్నటువంటి పోరాటాలలో ఆ ప్రేరణ, ఆ కడవెండి యొక్క ఆ కడవెండి కార్యక్షేత్రం యొక్క పోరాట ప్రేరణ, ఆ తొలి అమరత్వం సాధించినటువంటి దొడ్డి కొమురయ్య గారి అమరత్వం మొత్తం దేశంలో ఇప్పటికీ ఓ తొలి అమరుడుగా తన కీర్తి నిలబడి ఉంది.
సాయుధ పోరాట యోధుడు దొడ్డి కొమురయ్య తొంభై ఎనిమిదవ జయంతి సిద్దిపేట మండల జిల్లా కేంద్రంలో ప్రభుత్వం అధికారికంగా ప్రకటించడం చాలా గర్వకారణం. ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడంగా దొడ్డి కొమురయ్య గురించి గుర్తించి తెలంగాణ రాష్ట్రం అధికారికంగా ప్రకటించడం చాలా గర్వకారణం. అదేవిధంగా భూమి కోసం, భుక్తి కోసం సాయుధ పోరాటం చేసినటువంటి దొడ్డి కొమురయ్య ఆయన స్ఫూర్తితోటి అట్టడుగు బడుగు బలహీన వర్గాలు కూడా అందరం కలిసికట్టుగా ఆయన సాధించినటువంటి వీరత్వానికి ఆనాడు నిజాంను ఎదిరించి నిజాం నైజాం ఎదిరించినటువంటి సాయుధ పోరాటం చేసినటువంటి కుల బాంధవుడు దొడ్డి కొమురయ్య ఇలా తొంభై ఎనిమిదవ జయంతి జరుపుకోవడం చాలా గర్వకారణంగా ఉంది.